తెలంగాణలోని ప్రసిద్ధిగాంచిన జయదేవ్పూర్ మండలం తిగుల్ నర్సాపూర్లోని శ్రీ కొండపోచమ్మ జాతరకు సంబంధించి వేలంపాట శుక్రవారం ఆలయ ఈవో మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. వేలంపాట కొబ్బరికాయల విక్రయించేందుకు తిగుల్ నర్సాపూర్కు చెందిన గాడిపల్లి శ్రీవాణి పన్నెండు లక్షల పద్నాలుగు వేలు, ఓడిబియ్యంకు సంబంధించి తిగుల్ నర్సాపూర్కు చెందిన ఉప్పరిపల్లి లక్ష్మి ఎనిమిది లక్షల తొంభై వేలకు, లడ్డు ప్రసాదం పులిహోరను అదే గ్రామానికి చెందిన గాడిచర్ల నాగరాజు ఇరవై ఐదు లక్షల నలభై వేలకు దక్కించుకున్నారు. దుకాణ సముదాయంకు ఐదు షట్టర్లకు సంబంధించి గ్రామానికి చెందిన వారు మూడు లక్షలకు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఈవో మోహన్ రెడ్డి మాట్లాడుతూ వేలంపాట ద్వారా నలభై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆదాయం వచ్చిందన్నారు. వేలంపాట ద్వారా వచ్చిన ఆదాయాన్ని బ్యాంకులో జమ చేసి దేవాలయ అభివృద్ధి, జాతర నిమిత్తం ఖర్చు చేస్తామని అన్నారు. గత ఏడాది కంటే ఈసారి వేలంపాట ద్వారా ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఆదాయం ఎక్కువ వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ సూపరింటెండెంట్ శివరాజ్, సర్పంచ్ రజిత రమేష్, ఎంపీటీసీ కావ్య దుర్గయ్య, ఉప సర్పంచ్ సురేందర్ రెడ్డి, సిబ్బంది వెంకటరెడ్డి, కనకయ్య, సుధాకర్, హరి, చందు, లక్ష్మణ్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు లక్షల యాభై వేలు, పన్నెండు లక్షల యాభై వేలు. పాడాలి, పాట పాడాలి. పన్నెండు లక్షల యాభై వేలు. ఇది యాభై యాభై పదమూడు లక్షలు. బి నాగరాజు గారి పాట పదమూడు లక్షలు. నాగరాజు గారి పాట పదమూడు లక్షలు. లక్షలు ఏం పేరు? జి సత్యనారాయణ సత్యనారాయణ గారి పాట పదిహేను లక్షలు. పదిహేను లక్షల యాభై వేలు. కనకారెడ్డి గారి పాట పదిహేను లక్షల యాభై వేలు. పదిహేను లక్షల యాభై వేలు. పదహారు లక్షలు. నాగరాజు గారి పాట పదహారు లక్షలు. పదహారు లక్షలు. ఆ దేవస్థానం పాట యాభై లక్షలు. సిహెచ్ కనకారెడ్డి గారి పాట పది లక్షలు.
అంటే తొంభై నాలుగు వేల రూపాయలు ఎక్సెస్ వచ్చినాయి. ఓడిబియ్యము ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు, గత సంవత్సరం ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు, దీనికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్కువ వచ్చినాయి. కొబ్బరి ముక్కల సేకరణకు పోయిన నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు వచ్చిందంటే పోయినసారి కంటే పోయినసారి ఆరు లక్షల పదివేలు ఉంటే తక్కువ వచ్చింది కాబట్టి దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. తర్వాత తిరిగి మళ్ళీ డేట్ నిర్ణయిస్తారు అది. తర్వాత లడ్డు పులిహోర తయారీ వేలం ఇరవై ఐదు లక్షల నలభై వేలు, పోయినసారి ఇరవై ఐదు లక్షల ఇరవై వేలు అంటే నలభై వేల ఇరవై వేల రూపాయలు ఎక్సెస్ వచ్చినాయి అన్నట్టు పోయినసారి కంటే. మొత్తం యాభై లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు వేలంలో మీద వచ్చింది. షాపుల బహిరంగ వేలం లోపల ఒకటో షాపుకు డిమాండ్ రాలేదు, రెండో షాపుకు తొంభై ఆరు వేలు సంవత్సరానికి, మూడో షాపుకు యాభై ఆరు వేలు ఇది సంవత్సరానికి, నాలుగో షాపుకు అరవై ఆరు వేలు, ఐదో షాపుకి ఎనభై రెండు వేలు. పోయినసారి నాలుగు షాపుల మీద రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు వచ్చినాయి సంవత్సరానికి. ఈసారి మూడు లక్షలు, అంటే ముప్పై రెండు వేల రూపాయలు ఎక్సెస్ వచ్చినాయి.
మొత్తం ఎంత వచ్చింది సార్ గతం కంటే ఎంత?
గతం కంటే ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేలు ఈసారి వచ్చినాయి.
మొత్తం టోటల్ ఎంత సార్?
మొత్తం టోటల్ ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేలు ఈసారి. పోయినసారి యాభై మూడు.